Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు మరి? ఓకేనండి, ఈరోజు నేను స్పైసీగా టేస్టీగా ఉండే మటన్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా చేద్దామో చూద్దామా మరి. ముందుగా స్టవ్ మీద ఒక ఇలా ఒక పాత్ర పెట్టుకుందామండి. నేను కుక్కర్లో చేయలేదు, పాత్రలో చేస్తున్నాను. ముందుగా మనకు ఎంత కావాలో అంత ఆయిల్, నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత బిర్యానీ ఐటమ్స్ అండి. ఈ విధంగా అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిలు గీ వేడైపోతుంది, వేడైపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకు, మరాఠీ ముక్క, ఫ్లవర్స్, ఇంకా ఏమిది లవంగాలు, ఇంకా అన్నీ ఉంటాయి కదండి బిర్యానీ ఐటమ్స్ అండి. వీటి పేర్లు మీరే కామెంట్ చేయండి నాకు. ఈ విధంగా అయితే అన్నీ వేసేసుకుంటామండి. ఏలక్కాయలు అన్నీ వేసుకుంటాము మనము. ఇటు సైడు ఒకవైపు ఈ విధంగా ఉంచుకునే లోపు మటన్ని కుక్కర్లో ఆల్రెడీ నేను పెట్టేశానండి. అది మీకు చూపిస్తాను మధ్యలో. అంటే మటన్ తీసుకున్నాం కాబట్టి మటన్ని ముందుగానే మనము ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్ పెట్టి ఉడికించుకోవాలి. అందుకనేసి నేను ముందుగా కుక్కర్లో అయితే మటన్ అయితే పెట్టేశాను. ఈ ప్రాసెస్ మీకు వేరొక స్టవ్ మీద చూపిస్తున్నాను. ఆల్రెడీ అది విజిల్ వస్తుంది. నెక్స్ట్ అయితే అండి, ఇందులోకి మనము ముందుగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. మనము ఉల్లిపాయలు మనకి టేస్ట్ కొద్దీ ఎంత కావాలి అన్నీ వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర కేజీ అలా ఉంటుందండి మటను. దానికోసం అయితే ఇన్ని ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అయితే అండి, బాగా ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. సో ఇంకైతే బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకుంటాం కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను నేను. అల్లము వెల్లుల్లి బాగా దంచుకుని ఈ విధంగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను, వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు మంట తక్కువలో పెట్టి వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెడితే అడుగు పట్టుకుంటుంది గిన్నెకు. నెక్స్ట్ అయితే నేను టమాటా ముక్కలు ఉంటాయి కదండి, వాటిని కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి మనకి కారం ఎంత తినగలమో అంత వేసుకోవాలి. ఇంకా టమాటా ముక్కలు బాగా అండి ఈ విధంగా వేసేసి బాగా ప్లేట్ మూసి పెట్టేసి పేస్ట్ లాగా అయిపోవాలండి టమాటా ముక్కలు. లేకపోతే మనకు రైస్ అనేది స్పైసీగా ఉండదు. ఈ టమాటా ముక్కలు ఎంత నున్నగా అయితే అంత బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ అయితే అండి చూడండి, ఈ విధంగా చూపిస్తున్నాను. ఆల్రెడీ మీకు మటన్ చెప్పాను కదా, అది ఐదు విజిల్లు వచ్చేదాకా ఉడికించుకున్నానండి. అందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ వేసేసి ఉడకబెట్టుకున్నానండి. అది వేయడం మీకు చూపించలేదండి, సారీ. ఇప్పుడు చెప్పాను కదా, తెలియని వాళ్ళు వేసి ఈ విధంగా ఉడకబెట్టుకోండి. ఉడికిన తర్వాత అయితే మనము మటన్ని వేరొక గిన్నెలోనికి తీసుకుందాము. వాటర్ని తీసుకోకూడదండి, అంటే మటన్ ఉడికింటుంది కదా, ఆ వాటర్ తీసుకోకూడదు. ఇలా మటన్ మాత్రం వేడి చేసుకుంటున్నాను. ఎందుకనేది మీకు చెప్తానండి, వీడియోలో చెప్తున్నాను కదా చూడండి. ఈ విధంగా అయితే మటన్ని వేరొక గిన్నెలోనికి తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మనము మటన్ని బాగా ఐదు విజిల్ ఉడికించేసాం అనుకోండి, మనకు ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మటన్ ముక్కలని ఇందులో వేసుకుంటాం. అది పేస్ట్ లాగా రెడీ అయిపోయింది కదా టమోటా ముక్కలు అన్నీ కూడా. ఇప్పుడు మనము ఈ మటన్ని వేసి బాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా అందులోకి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బాగా ఉప్పు కారం సరిపోయింది అక్కడే మనకి తెలిసిపోతుంది. మనకి ఇప్పుడు కారం తక్కువ ఉంది అనిపిస్తే వేసుకోవచ్చు, చూపిస్తానండి. నెక్స్ట్ అయితే ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాం కదా, ఈ విధంగా చూడండి ముక్కలన్నీ ఈ విధంగా కలిపేసుకోవాలి.
కలుపుకున్న తర్వాత దాన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేయాలండి. ఎందుకంటే మనం ఆనియన్స్ ఇంకా అల్లం పేస్ట్ అన్నీ వేసాం కదా, అందులోకి వదిలేయాలి. ఇప్పుడు ఇందులోకి మనము రైస్ వేసుకోవాలండి. ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్నాను చూడండి, ఈ గిన్నెతో తీసుకుంటున్నాను, ఒక గిన్నె తీసుకుంటున్నానండి. అది మీ ఇష్టం అండి, మీరు ఎంత తీసుకుంటున్నారని. నేను ఎందుకంటే పక్క కొలతలతో తీసుకుంటానంటే నాకు ఇలా గిన్నెలో చేయడం తేడా కొట్టేస్తుందండి, అందుకనేసి చూడండి ఒక గిన్నెలో ఇప్పుడు మటన్ వాటర్ ఉంటుంది కదా, మటన్ ఉడికించింది, అది అర గిన్నె వేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం రైస్ ఒక గిన్నె తీసుకున్నాం కాబట్టి కంపల్సరీ రెండు గిన్నెల వాటర్ అయితే తీసుకోవాలి. ఆల్రెడీ మనం ఆ సగం తీసుకున్నాం కాబట్టి ఇంకా ఒకటిన్నర గిన్నె వాటర్ అయితే తీసుకుంటాము. ఇందులోకి తీసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అయితే చూడండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం అన్నీ సరిపోయిందని చెక్ చేసుకోవాలి. ఇంకా బిర్యానీ మసాలా తీసుకోవాలండి. పెరుగు కూడా మనము మటన్ కలిపినప్పుడు వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోలేదు. ఇంకా చూడండి ఈ విధంగా అయితే బిర్యానీ మసాలాను వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఈ విధంగా కల అది ఉడికేలోపు మనము పెరుగు పచ్చడి అనేది తయారు చేసుకునేసానండి నేను. పెరుగు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, దోసకాయ, ఇంకా క్యారెట్, ఉల్లిపాయలు అన్నీ వేసేసి బాగా పెరుగు పచ్చడి రెడీ చేసుకున్నాను. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మధ్యలో అంటే అంతగా కలుపుకోదండి, ఎందుకంటే నేను ఇంటి బియ్యం తీసుకున్నాను కాబట్టి ఎక్కువ కలుపుకోకూడదు, నున్నగా అయిపోతుంది. సో ఒకసారి ఏమో కలిపేసి నేను ఈ విధంగా పెట్టాను. ఉడికిందా లేదా అని చూసి మళ్ళీ మంట తక్కువ పెట్టేసి సగం నుండి అలాగే మంట తక్కువలో పెట్టి ఉడికించానండి. ఈ విధంగా చూడండి ఇప్పుడు ఇలా వస్తుంది కదా. ఈ టైంలో వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మంట తక్కువ పెట్టి ఉడికించుకోవాలి, లేకపోతే మనకి అసలు రైస్ రైస్ బిర్యానీ బిర్యానీ అయినట్టు అయిపోతుంది. ఇలా మంట తక్కువ పెట్టేసి ఇలా రోలు పెట్టేసానండి. ఎందుకు అలా పెట్టడము, ఇంకా పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూసామంటే mutton biryani రెడీ. ఎంత బాగా అయింది కదండి, అస్సలు నేను కూడా అనుకోలేదండి ఇలా వస్తుందని. టేస్ట్ టేస్ట్ బాగుంది. mutton biryani రెడీ అండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.